మనం అనేకమైనటువంటి వాస్తుకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం చక్కగా. దానిలో భాగంగా చాలామంది అండి, మా ఇంటికి నరఘోష ఎక్కువగా తలుగుతోంది, దీనికి ఎలా పరిష్కారము, మేము బాగున్నామని చాలామంది బాధపడుతున్నారండి, నరఘోష పోవాలంటే ఏం చెయ్యాలి, లేదా మా ఇంట్లో మేము ఎప్పుడు గుమ్మడికాయ కట్టినా పాడైపోతుంది, కుళ్ళిపోతుంది, వెంటనే పడిపోతుందండి అనుకున్న వాళ్ళకి చక్కని ఈ రెమెడీ మీకు ఉపయోగపడుతుంది. మీరు మీ ఇంటికి కూష్మాండము అంటే గుమ్మడికాయ కట్టుకుంటాం. చాలామంది నిమ్మకాయలు కూడా కట్టుకుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసిన నిమ్మకాయలు లేదా అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటి నిమ్మకాయలను తెచ్చుకొని ఇంటికి కట్టుకుంటూ ఉంటారు. ప్రతి వారం వారం కాస్త దోషం తొలగిపోతుంది, మార్చుకుంటూ ఉంటారు. ఆ దోషం తొలగిపోతుందని చెప్పి చాలామంది ఇవి చేస్తూ ఉంటారు. ఇది చాలా మంచి పనే వారు చేసేది. అయితే దీనికి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన విధానంగా నరఘోష యంత్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీ ఇంటికి, ఇంట్లో ఉన్న వాళ్ళకి దోషాన్ని తగ్గించే ప్రయోగంగా నరఘోష యంత్రము. ఈ నరఘోష యంత్రాన్ని మీ పేరు మీద ఇరవై ఏడు రోజుల పాటు, కనీసంలో కనీసం ఇరవై ఒక్క రోజుల పాటు జపం చేయించుకుని ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద ఆ నరఘోష యంత్రాన్ని జపం చేసుకుని, ఆ జపం చేసిన యంత్రానికి హోమం చేసుకుని, ఆ యంత్రాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత, అంటే సహజంగా బ్రాహ్మలు వారి వారి ఇళ్లల్లో కూర్చుని జపం చేయటము, హోమం చేయటం చేస్తారు. హోమం రోజున ఒక్కొక్కసారి మనల్ని పిలుస్తారు, లేదంటే వారు చేసి మనకి ఇచ్చేస్తారు. ఆ చేసినటువంటి ఆ యంత్రాన్ని ఇంటికి తెచ్చుకుని మనం పూజ చేసుకుని ఫ్రేమ్ కట్టించుకోవాలి. మీ ఇంటి ప్రధానమైనటువంటి సింహద్వారం ఏదైతే ఉందో సింహద్వారానికి పై భాగాన చక్కగా ఆ ఫ్రేముని పెట్టేసినట్లయితే ఈ యంత్రము ఆ నరఘోషనంతా కూడా స్వీకరిస్తుంది. అప్పుడు మీ ఇంటి బయటనే నరఘోష ఆగిపోతుంది. అప్పుడు మీ ఇంట్లో కొన్ని సమస్యలు తగ్గి ఆరోగ్యము, ఆనందము లభిస్తుంది. దీంతోపాటు గుమ్మడికాయను కూడా కట్టుకోవాలి. ఎందుకు గుమ్మడికాయ కట్టుకోవాలి అని చెప్తున్నానంటే, యంత్రం పెట్టుకున్నాం కదండి అని. ఈ రోజుల్లో చాలా మటుకు మైలును పాటించడం అనేది తగ్గిపోయింది.
పూర్వకాలంలో మైలుని చాలా శ్రద్ధగా పాటిస్తూ ఉండేవారు. చెడు మంచి రెండింటినీ కూడా. చెడు అంటే బాధకర బాధ కలిగినటువంటి దాన్నే మనం మైలు కింద. ప్రతి నెల కొంతమందికి వచ్చే ఇళ్లల్లో జరిగేటువంటి మైలు, ఏదైనా పురుడు మైలు, ఎవరైనా గతించిన వారి యొక్క మైలు. అప్పుడు ఇంట్లో ఏవి తాకకుండా ముట్టుకోకుండా విడిగా ఉండటము అన్నీ చేస్తూ ఉండేటువంటి వారు. ఇప్పుడు ఆ పాటించేవన్నీ తగ్గిపోయినాయి. రెండోది, పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వాళ్ళ ఇళ్లలో ఏదో చెడు జరిగితే వీళ్ళు కూడా డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అలాగే ఇంటికి వచ్చేయటం, ఇంట్లో పెద్దలకు చెప్పకపోవటం, ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి. కొన్ని ఏదో తర్వాత ఇట్లా మా నాన్న వాళ్ళ నాన్న పోయాడు, నేను వెళ్ళొచ్చాను మొన్న అంటే, అదేంటో నాకు చెప్పలేదు, నువ్వు ఎందుకు వెళ్ళావు అని తల్లిదండ్రులు అడగటం, ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి సమాజంలో. ఇప్పుడు అన్నీ కామన్ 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 అనుకుని జీవిస్తున్నాం కదా. అందుకని జీవితము కామ్గా ముగింపైపోతుంది. ఎప్పుడు ఎవరు పోతున్నారో తెలియటం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, కామ్ కామన్లో కామ్ ఎంత బాగా ఆలోచన చేసుకోండి. పూర్వం రెండింటినీ కూడా చాలా జాగ్రత్తగా పాటించేవారు. దాంతో ఏమవుతుంది, ఈ యంత్రానికి మైలు తగిలినప్పుడు పూర్వకాలం వాళ్ళు మళ్ళీ శుద్ధి చేసుకుంటూ ఉండేవారు. ఇంట్లో దేవుణ్ణి యంత్రాలని కూడా శుద్ధి చేసుకునేవారు. ఇప్పుడు ఆ శుద్ధి చేసుకునే తత్వం లేకుండా అయిపోయింది. కలుపుకోవటం ఎప్పుడు ఏం జరిగిందో తెలియటం లేదు. తద్వారా యంత్ర బలం కూడా తగ్గుతుంది. అలాగే కొంతమంది ఏదో దేవుళ్ళకి మైలు అవసరం లేదని కూడా కొంతమంది చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. మా గురువుగారు అట్లా అవసరం లేదు, ఇట్లా అవసరం లేదని చెప్పి కొంతమంది ఇట్లా కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా శాస్త్ర విరుద్ధమైనటువంటి మాటలు. ప్రతిదీ కూడా పాటించాలి. చూడండి, మొన్న ఏవో వార్తలు వస్తున్నాయి, ఏవో అణుబాంబుకు సంబంధించింది ఏదో లిక్విడ్ బయటకు పాకింది, కొంత స్మెల్ వచ్చింది అనగానే అది చెడు, దాన్ని అరికట్టడానికి ఎక్కడెక్కడో వాళ్ళందరూ వెళ్ళి దాన్ని అరికట్టడానికి, అది నిజమో కాదో తెలియదు కానీ ఒక వైరల్ న్యూస్ వచ్చింది. దాన్ని ఆప్ చేయడానికి చాలామంది సైంటిస్టులు వెళ్ళారు ఓ దేశంలో అని నేను కూడా మీ మీలాగా వార్తలు విన్నప్పుడు, మరి చెడును ఆపడానికి ఎందుకు వెళ్ళారండి? ప్రమాదం కొత్తది రాకుండా. కాబట్టి ఇంట్లో ఎక్కడైనా చెడు జరిగినప్పుడు మనం నియమాన్ని పాటిస్తే అది పాకకుండా, పాకకుండా అంటే ఇంకొకరి ఇంట్లో మంచి ఏదో జరుగుతూ ఉంటే మనం వెళ్ళి అక్కడ ఈ మైలుని అంటించామనుకోండి, పూజ దగ్గర మైలు అంటిస్తే ఏమవుతుందంటే పూజ చేసుకున్న ఫలితం వాళ్ళకి అందదు. మరి అంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు పూజ చేసుకుంటే చెడుని తీసుకెళ్ళి దానిలో కలిపితే బిందెడు పాలలో ఒక విషబిందు వేస్తే పాలన్నీ నాశనం అయిపోయింది.
కానీ బిందెడి విషయంలో పాలు చొక్కేస్తే పాలు కాలేదు. కాబట్టి చెడు అంత ప్రమాదమైంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకుంటారని నేను ఇంత వివరణ ఇస్తున్నాను. గుమ్మడికాయను కూడా అందుకనే కట్టుకోవాలి. అప్పుడు కొంత ప్రభావాన్ని అది తీసుకుని దాన్ని మనకి మళ్ళీ తిరిగి నిర్మాణం మళ్ళీ కొత్తగా కట్టుకుంటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి గుమ్మడికాయని దుర్గాదేవి దేవాలయాల్లో బాగా పూజ చేయించుకోవటం, కాళీ దేవాలయాల్లో కానీ, దుర్గా దేవాలయాల్లో కానీ, ఆంజనేయ స్వామి వారి దేవాలయాల్లో కానీ, అలాగే తాంత్రిక శక్తి కలిగిన బాగా చండీ దేవాలయాల్లో కానీ ఇక్కడ మనం ఈ గుమ్మడికాయని పెట్టి పూజ చేయించుకుని అమ్మవారి దగ్గర సమర్పణ చేసి దాన్ని తీసుకొచ్చి మన ఇంటికి కట్టుకున్నట్లయితే చాలా శుభం జరిగి ఆ ఇంట్లో ఆనందమైన జీవితాన్ని పొందుతారు. ఆ యంత్రం పెట్టుకోవటం, నరఘోష యంత్రము, ఈ గుమ్మడికాయ కట్టుకోవటంతో చాలా మంచి జరుగుతుంది అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేస్తూ.